ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 292వ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము వ్యాసుల వారు సంజయుడికి దివ్య దృష్టిని ప్రసాదించడం గురించి, జరగబోవు ఉత్పాతాల గురించి మనం నిన్న తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు మనము వ్యాస ధృతరాష్ట్రుల యొక్క సంవాదము, సంజయుడు భూమిని వర్ణించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. వైశంపాయనుడు చెబుతున్నాడు, ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. వ్యాసమహర్షి ఒక్క క్షణము ధ్యానమగ్నుడై తిరిగి అతనితో ఇలా అన్నాడు. రాజా, కాలం ఈ ప్రపంచాన్ని నశింపచేస్తూ ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ శాశ్వతంగా ఉండేది ఏదీ లేదు. కాబట్టి నీవు నీ వంశం వారైన కౌరవులు, బంధువులను, హితైషులైనటువంటి మిత్రులను ఈ క్రూరకర్మ చేయకుండా వారించు. వారికి ధర్మయుక్తమైన మార్గాన్ని ఉపదేశించు. తన బంధువర్గాన్ని చంపుకోవడం చాలా నింద్యమైనది. అది జరగనీయకు. మౌనం వహించి నాకు అప్రియం కలిగించకు. ఎవరినైనా సరే చంపడం మంచిదని వేదాలు చెప్పలేదు. అందువలన తనకు కూడా ఏమాత్రం మేలు చేకూరదు. కులధర్మం శరీరం లాంటిది. దానిని నాశనం చేస్తే ఆ కులధర్మం కూడా అతనిని నాశనం చేస్తుంది. ఈ కులధర్మాన్ని నీవు రక్షించగలవు. అయినా కాలప్రేరితుడవై విపత్తు సమయంలో వలె అధర్మ మార్గంలో ప్రవర్తిస్తున్నావు. నీకు రాజ్య రూపంలో చాలా గొప్ప అనర్థమే సంభవించింది. ఎందుకంటే ఇది నీ వంశానికి అనేక రాజుల వినాశనానికి కారణభూతమైంది. నీవు ధర్మలోపం మిక్కిలిగా చేశావు. అయినా నేను చెప్పిన రీతిగా నీ కొడుకులను ధర్మ మార్గాన్ని చూపించు. ఇటువంటి రాజ్యం వలన నీకేమి దక్కుతుంది? పాపం మాత్రమే అనుభవించవలసి వస్తుంది. ధర్మరక్ష చేయడం వలన నీకు యశస్సు, కీర్తి, స్వర్గం లభిస్తాయి. పాండవులకు వారి రాజ్యం వారికి దక్కేటట్లుగా కౌరవులందరూ సుఖశాంతులు అనుభవించేలా ఇక నీవు చెయ్యి అన్నాడు. అందుకు ధృతరాష్ట్రుడు, తండ్రి, ప్రపంచమంతా స్వార్థంతో మోహితమై ఉంది. నన్ను కూడా సాధారణ మానవునిగానే అనుకో. నా కొడుకు నా వశంలో లేడు అని వాపోయాడు. అప్పుడు వ్యాసుల వారు, సరే, నన్నేమైనా అడగాలని మనసులో అనుకుంటే అడుగు, నేను నీ సందేహాలన్నీ తీరుస్తాను అన్నాడు. ధృతరాష్ట్రుడప్పుడు, భగవన్, యుద్ధంలో విజయం పొందే వారికి కనిపించే శుభశకునాలేమిటో వినాలని ఉంది అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు చెప్పసాగాడు. హోమాగ్ని యొక్క కాంతి స్వచ్ఛంగా ఉండాలి. ఆ జ్వాలలు పైకి సాగాలి లేదా ప్రదక్షిణ క్రమంలో తిరగాలి. వాటి నుండి పొగరాకూడదు. ఆహుతులు అర్పించాక వాటి నుండి పవిత్రమైన సువాసనలు రావాలి. అలా ఉంటే భావి విజయ చిహ్నంగా చెప్పవచ్చును.
భారత, ఏ పక్షంలోని యోధులు నోళ్ల నుండి సంతోష నిర్భరమైన మాటలు వెలువడతాయో, ఎవరికి ధైర్యం ఉంటుందో, ధరించిన మాలలు వాడకుండా ఉంటాయో వారే ఈ యుద్ధమనే మహాసాగరాన్ని తరించగలరు. సైన్యం కొద్దిదైనా గొప్పదైనా యోధుల యొక్క ఉత్సాహంతో కూడిన సంతోషమే విజయానికి ప్రధాన లక్షణంగా చెప్పబడుతుంది. పరస్పరం బాగా ఎరిగి ఉన్నవారు, ఉత్సాహవంతులు, స్త్రీలు మొదలైన వాటి యందు ఆసక్తి లేనివారు, దృఢ నిశ్చయులు అయిన 50 మంది వీరులైన అతిపెద్ద సైన్యాన్ని నుగ్గు నుగ్గు చేయగలరు. యుద్ధరంగం నుండి మడమ తిప్పని 5-6 యోధులున్నా వారు కూడా విజయాన్ని పొందగలరు. కాబట్టి సైన్యం పెద్దదిగా ఉంటే ఎప్పుడు విజయం లభిస్తుంటుంది అనే మాట లేదు. ఈ రీతిగా చెప్పి వ్యాస భగవానుడు వెళ్ళిపోగా ఇదంతా విన్న ధృతరాష్ట్రుడు ఆలోచనలో పడ్డాడు. కొద్దిసేపు ఆలోచించి అతడు సంజయుడిని చూచి, సంజయ, యుద్ధాన్ని కోరుకునే ఈ రాజులందరూ భూమి మీద లోభం చేతనే జీవితాల మీద ఆశను కూడా విడిచి ఎన్నో రకాల అస్త్ర శస్త్రాల ద్వారా ఒకరినొకరు చంపుకుంటున్నారు. భూసంపద మీది కోరికతో పరస్పరం చంపుకుంటూ యమలోక జనాభాను పెంచుతున్నారు. కానీ శాంతించడం లేదు. కాబట్టి ఈ భూమిలో చాలా గుణాలు ఉన్నాయని నాకు అనిపిస్తోంది. అందుకే దీనికోసము నరసంహారం జరుగుతోంది. కనుక నీవు నాకు ఈ భూమిని గురించి వివరంగా చెప్పు అని అడిగాడు. సంజయుడు చెప్తున్నాడు, భరత కులీనుడా, నీకు నమస్కారం. నీ ఆజ్ఞానుసారము ఈ భూమి యొక్క గుణాలను వర్ణిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ భూమి మీద చరాచరములనే రెండు రకాల ప్రాణులు ఉన్నాయి. అండజాలు, స్వేదజాలు, జరాయుజాలు అని చరప్రాణులు మూడు రకాలు. ఈ మూడింటిలో కూడా జరాయుజాలు శ్రేష్టం. అందులోనూ మనుష్యులు, పశువులు ప్రధానమైనవి. వీనిలో కొన్ని గ్రామాలలో, కొన్ని అడవులలో నివసిస్తాయి. గ్రామాలలో నివసించే వాటిలో మనుష్యులు, అడవులలో నివసించే వాటిలో సింహాలు శ్రేష్టమైనవి. అచరాలను లేదా స్థావరాలను ఉద్భిజములని అంటారు. ఇవి వృక్షాలు, గుల్మాలు, లతలు, వల్లులు, త్వక్సారాలు అంటే వెదురు మొదలైనవి అన్నమాట అని 5 జాతులు. ఇవి తృణజాతికి చెందినవి. ఈ సంపూర్ణ జగత్తు ఈ భూమి మీదనే పుట్టి దీని అందే నశించిపోతూ ఉంటుంది. భూమియే అన్ని ప్రాణులకు ఆధారము. భూమియే చిరకాలం వరకు నిలిచి ఉండేది. భూమి మీద అధికారం ఎవరికి ఉంటుందో ఈ చరాచర జగత్తు వారికే వశమై ఉంటుంది. అందుకే ఈ భూమి మీద అత్యంత లోభంతో రాజులందరూ ఒకరిని ఒకరు చంపుకుంటూ ఉంటారు అని ముగించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము భీష్ముని పతనము విని ధృతరాష్ట్రుడు శోకించుట, సంజయుడు కౌరవ సేనా సన్నాహమును వర్ణించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.